ఇప్పుడే ఫ్లైట్ దిగి వచ్చి ఇక్కడ ఊబర్ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. నేను ఫ్లైట్ దిగ్గానే ప్రైసెస్ చెక్ చేస్తే $70-80 ఉన్నాయి ఒక 2 మైల్స్కి. సరే కాసేపు వెయిట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ చిల్ అవుతున్నా. ఇంకాసేపటి తర్వాత మళ్ళీ $15-16 వస్తాయి. అండ్ నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడు హైదరాబాద్ నుండి ఇబ్రాహీంపట్నంకి ఒక గంట రోజు పోవడం రావడం చేస్తుండే హిమాయత్ నగర్ నుండి. ఇప్పుడు కూడా అదే చేస్తున్నా, కాకపోతే కొద్దిగా డిఫరెంట్. 4 రోజులు యాంకరేజ్కి వెళ్ళినప్పుడు ఫేర్ బ్యాంక్స్కి రావడానికి ఒక గంట ఫ్లైట్, మళ్ళీ వెళ్ళడానికి ఇంకో గంట ఫ్లైట్. ఆల్మోస్ట్ ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ఒక చిన్న చేంజ్ వచ్చింది మన TSA PreCheck. ఇంతకుముందు TSA security through వెళ్తున్నప్పుడు TSA PreCheck ఉంటే మనం షూస్ తీసే అవసరం లేదు, హుడీ తీసే అవసరం లేదు, హ్యాట్స్ అండ్ గ్లాసెస్, వాచ్ ఇవన్నీ TSA PreCheck ఉంటేనే మనం తీయొద్దు. నార్మల్ రెగ్యులర్ అందరూ ప్యాసింజర్స్ అన్నీ తీసేసి ఆ డబ్బాలో పెట్టాలి కదా. అలాస్కాలోనైతే ఒక చిన్న చేంజ్ వచ్చింది, మరి మీ ఊర్లో కూడా వచ్చిందో లేదో తెలియదు. లాస్ట్ 2 వీక్స్ నుండి TSA లోపలికి వెళ్తున్నప్పుడు మిల్లీమీటర్ వేవ్ డిటెక్టర్స్ ఉంటాయి, అదే మెటల్ డిటెక్టర్స్ ఉంటాయి కదా, వాటి త్రూ వెళ్ళే ముందు టెన్నిస్ షూస్ అంటే స్పోర్ట్స్ షూస్ వేసుకున్నా, వాచ్ పెట్టుకొని హ్యాట్ పెట్టుకొని అన్ని క్యాజువల్గా వెళ్ళిపోయినా లోపలికి. పాకెట్స్ ఎంటీ ఉన్నాయంటే పాకెట్స్ ఎంటీ ఉన్నాయి. I think చాలా కన్వీనియంట్ ఆప్షన్ ఇది. And also it's a pretty good change. అప్పుడెప్పుడో ఎవడో షూస్లో బాంబు పెట్టుకున్నాడు అని చెప్పేసి షూస్ అప్పటి నుండి తీసేపిస్తున్నారు. నా metal boots, steel toe boots లాంటి చాలా పెద్ద చంకీ బూట్స్ తప్ప నార్మల్ షూస్ వేసుకుంటే సీదా వెళ్ళిపోవచ్చు. For the most part it's a good change. But anyways, మన రైడ్ వచ్చాక ఇంటికి వెళ్ళి మంచి బజ్జుంటా. రేపు కలుద్దాం మళ్ళీ.